నమస్కారం. మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కదా. మరి మన దేశానికి చట్టాలు చేసే ఈ భారత పార్లమెంట్ అసలు ఎలా పనిచేస్తుంది? రండి, ఈరోజు దాని నిర్మాణం, అది పనిచేసే విధానం గురించి వివరంగా తెలుసుకుందాం.
ఎప్పుడైనా ఆలోచించారా, 140 కోట్ల మందికి పైగా జనాభా ఉన్న మన దేశంలో చట్టాలు ఎలా తయారవుతాయి? ఇంత పెద్ద దేశాన్ని నడిపించే పార్లమెంటరీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ భారత పార్లమెంటు ప్రాముఖ్యతేంటో అర్థం చేసుకుందాం.
మన రాజ్యాంగం ఏం చెప్తోందంటే, భారత పార్లమెంటు అంటే కేవలం రెండు సభలు మాత్రమే కాదు. అందులో మూడు ముఖ్యమైన భాగాలుంటాయి. అవేంటంటే రాష్ట్రపతి, లోక్సభ అంటే మన ప్రజల సభ, ఇంకా రాజ్యసభ అంటే రాష్ట్రాల మండలి. దీన్నే మనం వెస్ట్మిన్స్టర్ మోడల్ అని కూడా అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఈ పార్లమెంటరీ సిస్టమ్ను మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం కాబట్టి.
సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా పార్లమెంట్ సభ్యులు ఎవరు, వాళ్ల గురించి చూద్దాం. ఆ తర్వాత పార్లమెంట్లో పనులన్నీ ఎలా జరుగుతాయి, ఇక ఆ రెండు సభల మధ్య తేడాలేంటి, చివరిగా పార్లమెంట్కి ఉండే స్పెషల్ పవర్స్, ప్రివిలేజెస్ ఏంటో కూడా చూసేద్దాం.
రైట్, ఇక మనం మన మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ మొత్తం సిస్టమ్ను నడిపించేది ఎవరు? పార్లమెంటు సభ్యులే కదా. సో ముందుగా వాళ్ల గురించే తెలుసుకుందాం.
సరే, మరి ఎంపీ అవ్వాలంటే క్వాలిఫికేషన్స్ ఏంటి? లోక్సభకైనా రాజ్యసభకైనా దాదాపుగా అన్నీ ఒకేలా ఉంటాయి. కానీ ఒక ఇంట్రెస్టింగ్ తేడా ఉంది. అదే ఏజ్, వయస్సు. లోక్సభ సభ్యుడవ్వాలంటే కనీసం 25 ఏళ్లుండాలి. అదే రాజ్యసభకైతే 30 ఏళ్లు నిండాలి. ఎందుకంటే రాజ్యసభను కాస్త అనుభవం ఉన్న పెద్దల సభగా చూస్తారు కాబట్టి.
ఎంపీగా ఎన్నికవటం ఒక ఎత్తైతే, ఆ పదవిలో కొనసాగటం మరో ఎత్తు. ఎందుకంటే మన రాజ్యాంగం కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. ఉదాహరణకి, ప్రభుత్వంలో లాభమొచ్చే మరో పదవిలో ఉన్నా, లేదా అప్పులు తీర్చలేక దివాలా తీసినా, లేదంటే అందరికీ తెలిసిన పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అతిక్రమించినా వాళ్ళు వెంటనే తమ ఎంపీ పదవిని కోల్పోతారు.
సరే, ఎంపీల గురించి తెలుసుకున్నాం కదా. ఇక నెక్స్ట్, అసలు పార్లమెంట్ లోపల పనులు ఎలా జరుగుతాయి అంటే వాళ్ల ప్రొసీజర్స్ అన్నమాట. చట్టాలెలా చేస్తారు, సమావేశాలు ఎలా నడుస్తాయి, ఆ విషయాలు చూద్దాం.
సాధారణంగా మన పార్లమెంట్ ఏడాదికి మూడుసార్లు సమావేశమవుతుంది. వీటినే సెషన్స్ అంటారు. అవేంటంటే బడ్జెట్ సెషన్, తర్వాత మాన్సూన్ అంటే వర్షాకాల సెషన్, ఆ తర్వాత వింటర్ అంటే శీతాకాల సెషన్. మన రాజ్యాంగంలో ఒక ముఖ్యమైన రూలుంది. ఏ రెండు సమావేశాల మధ్య అయినా సరే 6 నెలల కన్నా ఎక్కువ గ్యాప్ అస్సలుండకూడదు.
ఒక బిల్లు చట్టంగా మారే జర్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది మొత్తం 5 స్టెప్స్లో జరుగుతుంది. చూడండి, ఫస్ట్ ఒక బిల్ను ఏదైనా ఒక సభలో ప్రవేశపెడతారు. దీన్నే ఫస్ట్ రీడింగ్ అంటారు. తర్వాత దానిపై పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి. అవసరమైతే కమిటీకి కూడా పంపుతారు. అంతా అయ్యాక ఓటింగ్ పెడతారు. ఒక సభలో పాసయ్యాక సేమ్ ప్రాసెస్ మళ్లీ రెండో సభలో రిపీట్ అవుతుంది. అక్కడ కూడా ఓకే అయ్యాక ఫైనల్గా రాష్ట్రపతి సంతకం పెడితే అప్పుడు అది యాక్ట్ అంటే చట్టమవుతుంది. అయితే పార్లమెంటుకొచ్చే బిల్లులన్నీ ఒకే రకంగా ఉండవు. ముఖ్యంగా ఆర్డినరీ బిల్లుకి మనీ బిల్లుకి చాలా తేడా ఉంటుంది. మనీ బిల్లు అంటే డబ్బుకు సంబంధించిన బిల్లు. దీన్ని కేవలం లోక్సభలోనే ఇంట్రొడ్యూస్ చేయగలరు. అంతేకాదు, ఈ ఆర్థిక విషయాల్లో రాజ్యసభకు పవర్సు చాలా తక్కువ. మనం పార్లమెంట్ వార్తల్లో రెండు పదాలు తరచుగా వింటూ ఉంటాం. అడ్జర్న్మెంట్ అంటే వాయిదా, ఇంకా ప్రొరోగేషన్. ఈ రెండిటికీ తేడా ఏంటంటే, వాయిదా అంటే ఆ రోజు మీటింగ్ని టెంపరరీగా ఆపేయడం. గంటలపాటు కావచ్చు, రోజులపాటు కావచ్చు. ఈ నిర్ణయం సభను నడిపే స్పీకర్ లేదా చైర్మన్ తీసుకుంటారు. కాని ప్రొరోగేషన్ అంటే అలా కాదు, ఏకంగా ఆ సెషన్నే ముగించేయడం. ఈ అధికారం రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా ప్రొసీజర్స్ చూసాం కదా. ఇప్పుడు మనం పార్లమెంట్లోనే ఆ రెండు సభల గురించి, అంటే లోక్సభ, రాజ్యసభల గురించి వివరంగా చూద్దాం. వాటి మధ్య ఉన్న తేడాలు, వాటి స్ట్రక్చర్, పవర్స్ ఏంటో తెలుసుకుందాం. లోక్సభ, దీని పేరులోనే ఉంది, ఇది హౌస్ ఆఫ్ the people అంటే ప్రజల సభ. రాజ్యసభ ఏమో కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాల మండలి. తేడా చాలా సింపుల్. లోక్సభ ఎంపీలను మనమే డైరెక్ట్గా ఓటేసి ఎన్నుకుంటాం. వాళ్ల పదవీకాలం 5 ఏళ్లు. కాని రాజ్యసభ సభ్యులను రాష్ట్రాల ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. అందుకే దీన్ని రాష్ట్రాల సభ అంటారు. ఇది ఎప్పుడూ రద్దు కాని ఒక శాశ్వత సభ. ఇక్కడ సభ్యుల పదవీకాలం 6 ఏళ్లుంటుంది. ఇక అధికారాల విషయానికొస్తే లోక్సభకు కొన్ని స్పెషల్ పవర్స్ ఉన్నాయి. ప్రజలు నేరుగా ఎన్నుకున్న సభ కాబట్టి డబ్బుకు సంబంధించిన విషయాల్లో దీనిదే పైచేయి. మనమిందాక చెప్పుకున్నట్టు మనీ బిల్లులు ఇక్కడే ప్రవేశపెట్టాలి, బడ్జెట్పై ఓటింగ్ కూడా ఇక్కడే. అంతెందుకు, ప్రభుత్వాన్ని పడగొట్టే అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించే అధికారం కూడా కేవలం లోక్సభకే ఉంది. మరి రాజ్యసభకు స్పెషల్ పవర్స్ లేవా అంటే ఉన్నాయి. ఇవి రాష్ట్రాల హక్కులను కాపాడేవిగా ఉంటాయి. ఉదాహరణకు, రాష్ట్రాల జాబితాలో ఉన్న ఒక అంశంపై కేంద్ర ప్రభుత్వం చట్టం చెయ్యాలంటే దానికి ముందుగా రాజ్యసభ అనుమతి తప్పనిసరి. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి కొత్త ఆల్ ఇండియా సర్వీసులను క్రియేట్ చేయాలన్నా ఆ పవర్ కూడా రాజ్యసభకే ఉంది. సరే, ఇక మనం చివరి అంశానికి వచ్చేసాం. అదేంటంటే పార్లమెంట్ దాని సభ్యులు ఎలాంటి ఒత్తిడి, ఎలాంటి జోక్యం లేకుండా స్వేచ్ఛగా పనిచేయడానికి కొన్ని ప్రత్యేక హక్కులు అంటే ప్రివిలేజెస్ ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
అసలు ఈ పార్లమెంటరీ ప్రివిలేజెస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, పార్లమెంట్ సభలు, వాటి సభ్యులు తమ పనులను సమర్థవంతంగా, భయం లేకుండా, స్వతంత్రంగా చేసుకోవడానికి మన రాజ్యాంగం ఇచ్చిన కొన్ని స్పెషల్ రైట్స్, ప్రొటెక్షన్స్, ఇంకా మినహాయింపులు. అయితే ఈ హక్కులు ఎలా ఉంటాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, పార్లమెంట్ లోపల ఒక ఎంపీ ఏది మాట్లాడినా, ఎలా ఓటు వేసినా దానికి వాళ్లని కోర్టులో ప్రశ్నించలేరు. వాళ్లకు పూర్తి వాక్ స్వాతంత్ర్యం ఉంటుంది. అంతేకాదు, పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నప్పుడు దానికి 40 రోజుల ముందు, 40 రోజుల తర్వాత సివిల్ కేసుల్లో వాళ్లని అరెస్ట్ చేయకుండా కూడా రక్షణ ఉంటుంది.
అయితే ముగించే ముందు ఒక ప్రశ్న. అంతా ట్రాన్స్పరెంట్గా ఉండాలి అనుకుంటున్న ఈ రోజుల్లో పార్లమెంట్ సభ్యులకు ఇలాంటి ప్రత్యేక హక్కులు ఇంకా అవసరమా? లేక ఇవి పాతకాలం నాటి పద్ధతులుగా మారిపోయాయా? దీని గురించి ఆలోచించండి.